హలో ఫ్రెండ్స్, నేను మీ బాంబే భారతక్కను. ఎండాకాలంలో పెసలతో చేసుకునే వాటిని తీసుకోవడం వల్ల శరీరం బాగు శరీరం చల్లగా కూడా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఒకే బ్యాటర్తో ఇడ్లీలు దోశలు ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ఒక్కొక్కసారి ఇంట్లో ఒకరు ఇడ్లీలు అడుగుతారు, ఒకరు దోశలు అడుగుతారు. కాబట్టి ఒకే బ్యాటర్తో ఇడ్లీలు దోశలు ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ఎవరికి ఇష్టమైనవి వాళ్ళకి చేసి పెట్టి వాళ్ళ మెప్పు పొందండి. కొలుచుకోవడానికి ఏదైనా ఒక కప్పును సెట్ చేసుకొని అదే కప్పుతో అన్నింటినీ తీసుకోండి. పెసలు ఒక కప్పు. ఏ కప్పుతో అయితే పెసలు తీసుకుంటామో అదే కప్పుతో బొంబాయి రవ్వ లేదా సూజీ ఒక కప్పు తీసుకోండి. ఏ కప్పుతో అయితే రవ్వ పెసలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఉప్పు one tablespoon, Eno fruit salt one tablespoon. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పెసలు వేసుకొని వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న వాటిని ఉండే నీళ్ళన్నీ వంపేసుకోండి. ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు పోసుకొని మూత మూసి పక్కన పెట్టండి. మూత మూసి రెండు గంటలు కానీ లేకపోతే ఓవర్ నైట్ కానీ నానబెట్టుకోండి. ఉదయం ఇడ్లీ చేసుకోవాలంటే రాత్రే నానబెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని రవ్వ వేసుకొని సన్నటి మంట మీద వేయించుకోండి. ఏమాత్రం మాడిపోకుండా సన్నటి మంట మీద వేయించుకోండి. వేయించుకున్న రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. వేయించుకున్న రవ్వను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పెసలలో నుంచి నీళ్ళన్నీ వంపేసుకోండి. పెసలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోండి. మూత మూసి మిక్సీ చేసుకుందాం. పూర్తిగా చల్లారిన రవ్వను ఒక గిన్నెలోకి తీసుకొని పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత మూసి పది నిమిషాలు పక్కన పెడదాం. రవ్వ నానడం కోసం పది నిమిషాలు పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత రవ్వ చూడండి ఎంత బాగా నానిందో. ముందుగా మిక్సీ చేసుకున్న పెసల పేస్టును ఇందులో వేసుకోవాలి.
అంతా ఒకసారి బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసి కలుపుకోండి. ఉప్పు వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకొని ఒక table spoon Eno fruit salt వేసుకొని దాని మీద కొద్దిగా నీళ్లు వేసుకొని కలుపుకోండి. మనం ఫర్మెంటేషన్ చేయలేదు కాబట్టి ఇనో ఫ్రూట్ సాల్ట్ వేసుకొని దాని మీద కొద్దిగా నీళ్లు వేసి కలిపినట్లయితే ఇడ్లీలు బాగా పొంగుతూ వస్తాయి. ఇడ్లీ పాత్రలకు నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని అంతా అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల ఇడ్లీలు తీయడానికి ఈజీగా వస్తాయి, అతుక్కోకుండా ఈజీగా వస్తాయి. గరిటెతో ఇడ్లీ పాత్రల్లో పిండి వేసుకోండి. పిండి సగం వరకు మాత్రమే వేసుకోండి. అలాగే మిగతా వాటన్నింటికి కూడా వేసుకోండి. ఎండాకాలంలో ఇలా పెసలతో చేసుకున్నవి తీసుకోవడం వల్ల శరీరం బాగా చల్లగా ఉంటుంది. పెసలతో చేసుకుంటాం కాబట్టి రుచి కూడా చాలా బాగుంటాయి. ఒకే రకం ఇడ్లీలు కాకుండా పెసలతో కూడా ఇడ్లీలు చేసుకోండి. ఇడ్లీ పాత్రల్లో వేసుకున్న తర్వాత స్టాండులో పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని రెండు గ్లాసుల నీళ్లు పోసుకొని స్టాండును కుక్కర్లో పెట్టుకొని మూత మూసి మూత మూసిన తర్వాత కుక్కర్కు ఆవిరొచ్చిన పది నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఆవిరొచ్చినప్పుడు వెయిట్ పెట్టినట్లయితే ఇడ్లీలు గట్టిగా వస్తాయి. వెయిట్ పెట్టవద్దు. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మాత్రమే మూత తీసి చూడండి. అప్పుడు ఇడ్లీలు బాగా ఉంటాయి. ఇడ్లీలు చూడండి ఎంత బాగా వచ్చాయో. దోశ పెన్నం పెట్టుకొని గిన్నెతో బ్యాటర్ను తీసుకొని పెన్నం మీద వేసుకొని నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి. ఇదే బ్యాటర్తో ఒకరోజు ఇడ్లీలు, ఒకరోజు దోశలు కూడా చేసుకోవచ్చు. అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత దోశ మీద కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. చూడండి ఎంత బాగొచ్చిందో దోశ. చూస్తేనే అర్థమవుతుంది కదా దోశ ఎంత బాగొచ్చిందో. ఇడ్లీలు కానీ దోశలు కానీ ఏవైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఒక్కొక్కసారి ఇడ్లీలు ఒకరు తింటారు, దోశలు ఒకరు తింటారు. ఇదే బ్యాటర్తో రెండు రకాలు చేసి పెట్టండి. ఈ దోశలను కొబ్బరి పచ్చడితో, సాంబార్తో సర్వ్ చేసుకుని తింటే ఎంతో బాగుంటాయి.
నా ఛానల్లో పెసలతో చేసుకునే దోశలు, ఇడ్లీలు, కూరలు ఇలా అన్నీ ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. ఒకే బ్యాటర్తో ఇలా ఇడ్లీలు, దోశలు చేసుకోవడం వల్ల ఎంతో బాగుంటుంది. ఎవరికి ఇష్టమైనవి వాళ్ళకు చేసి పెట్టినట్లయితే అందరూ ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే అందరి మెప్పు కూడా పొందవచ్చు. పెసలతో కూడా మీరు ఇడ్లీలు, దోశలు తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.